Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
అమ్మా, అయితే కొంతమందిని చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే, అబ్బా ఎంత మంచిగా ప్రవర్తిస్తున్నాడు, వీళ్ళ అమ్మా నాన్నలు వీళ్ళకి ఎంత సంస్కారం నేర్పించారు, అందరితో మంచిగా మాట్లాడతారు అనుకుంటూ ఉంటాం. ఇంకొంతమందిని చూస్తే వీడు పుట్టడమే ఇలా పుట్టాడా, లేకపోతే అంటే కొంత వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మాట్లాడే విధానం కానీ చూస్తేనే కోపం వస్తుంది కొంతమంది, వాళ్ళు చేసిన విధానాలు కానీ వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి కానీ. అయితే పుట్టుకతోనే ఒక మనిషి మంచిగా ఉండడం, చెడుగా ఉండడం, లేదంటే ఈ కుటుంబంలో పుట్టడం వల్ల అతనికి అంత సంస్కారం వచ్చింది, ఇక్కడ పుట్టాడు కాబట్టి అతనికి అసలు మంచి అలవాట్లు అనేవి రాలేదు అనేది, ఇలాంటివి ఏవైనా ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. సో పుట్టుకకు సంస్కారాలకి అసలు తేడా లేదు. ఎందుకు అంటే పుట్టుకతో అందరం రాగా పుడతాం అనమాట. సో మనం చిన్నప్పుడు పిల్లలు పుడితే మనం చూస్తాం కదండి, వాళ్ళకి ఎక్కడంటే అక్కడ పాటీ చేసేస్తుంటారు, వాళ్ళు ఎలా తినాలి ఎలా కూర్చోవాలి ఏమీ తెలియదు. సో పుట్టుకతో తల్లినే ఒక సంస్కారం అనేది ఇస్తుంది మనకు. సో కాబట్టి ఖచ్చితంగా ఒక మనిషి మంచిగా బిహేవ్ చేస్తున్నాడు అంటే దానికి తల్లిదండ్రులు కారకులు ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మనం చూస్తే ఒక మనిషి ఒకలాగా పుట్టాడు అంటే వాళ్ళకి అసలు అంటే పేరెంట్స్కి పిల్లలకి ఒకసారి సంబంధం ఉండదు. మనం ఉదాహరణగా చూడాలి అంటే హిరణ్యకశ్యపుడి యొక్క కయాధు హిరణ్యకశ్యపు యొక్క పుత్రుడు ప్రహ్లాదుడు, వాళ్ళు రాక్షసులు. ఆయన అంటే ఒక మన ఈ ఇప్పటి కాలంలో మనం రిలేట్ చేసుకుంటూ చెప్పాలి అంటే పవర్ రాగానే ఆ పవర్ని ఆ హిరణ్యకశ్యపు ఎలా యూజ్ చేస్తాడు అంటే చాలా సంవత్సరాలు తపశ్చర్య చేశాడు, ఒక పవర్ వచ్చేసింది అనమాట, ఒక మంత్రి పదమో ఏదో అనుకోండి వచ్చేసాడు. సో ఆ ఫలం రాగానే ఆయన ఏం చేశాడు అంటే ఫస్ట్ ఆయన చేసింది అందరు ఆవుల్ని చంపడం ప్రారంభించాడు, గుడులన్నీ మూసివేయడము, ఈ డీటీస్ని మనం ఆ దేవతల్ని విధ్వంసం చేయడము, ఋషిమునులు భక్తులు ఎక్కడన్నా ప్రచారం చేస్తున్నారు అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టండి అని ఇట్లాంటివన్నీ ఆయన స్టార్ట్ చేశాడు అనమాట. సో అలాంటి ఒక కులంలో ఎలాంటి బాలుడు పుట్టాడు? ప్రహ్లాదుడు. చిన్నప్పటి నుంచి భక్తి భావన, ఎవరిని ఇన్సల్ట్ చేయకుండా ప్రేమతో మాట్లాడేవాడు, ఎప్పుడు హరిభక్తి చేసేవాడు, ఇలాంటి పుత్రుడు పుట్టాడనమాట.
అవును.
సో అలాంటి పుత్రుడు పుట్టంగానే ఏమవుతుంది మనకు తెలుసు, ఆ క్రమక్రమంగా ఈయన భక్తి పెరుగుతుంది కాబట్టి ఆ తండ్రి తన కొడుకునే చంపడానికి ప్రయత్నిస్తాడు.
అవును.
ఎందుకంటే అంత భక్తి చేస్తున్నాడు కాబట్టి అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, అందరికీ భక్తి మార్గంలో తీసుకెళ్ళిపోతాడేమో, అసలు నేను భక్తి మార్గాన్ని నాశనం చేద్దాము అంటే వీడేంటి ఇలా పుట్టాడు నాకు అనేసి చంపడానికి ప్రయత్నించినప్పుడు సాక్షాత్తు పరమాత్మ అంటే శ్రీహరి శ్రీకృష్ణుడు నరుడు కాదు సింహం కాదు, నరసింహ రూపంలో అవతరించి ఆ చిన్న బాలుడిని రక్షించడం అనేది జరిగిందనమాట.
అవును.
మనకు తెలుసు, సాక్షాత్తు నరసింహ అవతారంలో జరుగుతుంది.
అవును.
సో ఇది అందరూ ఎందుకు తెలుసుకోవాలి అంటే చాలా మందికి ఏముంటుంది అంటే ఈ జాతిలో, ఈ మతంలో, ఈ కులంలో, ఈ దేశంలో, పరదేశంలో ఒక స్త్రీగా ఒక పురుషుడుగా పుడితేనే దేవుడు ఏదో కరుణిస్తాడేమో అనుకుంటాడు చాలా మంది. కానీ అలా కాదు. పరమాత్మ గనక ఒక బ్రాహ్మణులనే కరుణిస్తాడు అంటే నాకు చెప్పండి, ఎంతో మంది పెరియాల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మన శబరి కానివ్వండి, వాళ్ళు ఏ జాతికి చెందారండి, ఎక్కడున్నారండి వాళ్ళు చెప్పండి? అప్పటికి కూడా పరమాత్మ వాళ్ళని కరుణించారు కదా. కొంతమంది ఏమో లేదండి మనుషుల్ని మాత్రమే కరుణిస్తాడు దేవుడు అంటే దానికి ఉదాహరణ మనకు జటాయు పక్షి కానివ్వండి, గజేంద్రుడు కానివ్వండి, ఇలాంటి ఉదాహరణ కూడా ఉంది. లేదు లేదండి భగవంతుడు ఓన్లీ దేవతలకి మాత్రమే కొంచెం పార్షాలిటీ చూపిస్తాడు అంటే అసురుపుత్రుడు ప్రహ్లాదుడు, ఆయన మీద కరుణ చూపించాడు కదండి. కాబట్టి మనిషి అనేవాడు పుట్టుకతోనే మంచి చెడు అనేది ఉండదండి. పుట్టిన తర్వాత తల్లి సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తల్లి కనుక మంచి నేర్పించలేదనుకోండి, అందుకోసం మనం దగ్గర చూడండి, మనకి ఇంగ్లీష్లో కూడా మాట్లాడకూడదు కానీ చెప్తున్నాను, ఫక్ your mother అంటారు ఇంగ్లీష్లో కూడా అంటారు, తెలుగులో కూడా తల్లిని బూతు మాట్లాడాలి అంటే నీ అమ్మ అంటారు, మరాఠీలో కూడా తుజా మాయిలా అంటారు. ఏ భాషలో అన్నా చూడండి, ఒక మనిషి తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఏంట్రా నీ అమ్మ ఇట్లాంటిది నేను ఇలా పెంచింది అంటారు. ఎందుకు అంటే తల్లి సంస్కారము చాలా ఇంపార్టెంట్ అండి. ఒక మనిషి మంచి మనిషిగా ప్రవర్తిస్తున్నాడు అంటే తల్లిదండ్రుల యొక్క సంస్కారము ఖచ్చితంగా ఉంటుంది. కానీ దేవుడు కరుణ చూపించాలా అంటే దానికి పుట్టుకకి సంబంధం లేదనమాట. ఒక్కొక్కసారి అంటే మంచి సత్సంగము, మంచి వాళ్ళు, మంచి ఫ్రెండ్స్ దొరికారు అంటే కూడా తల్లిదండ్రులకు లేని సంస్కారము, తల్లిదండ్రులు ఇవ్వని సంస్కారము ఒక గురువు ద్వారా పొంది ఒక మనిషి భక్తుడుగా అయ్యే చరిత్ర ఎంతో మంది ఉన్నాయన్నమాట. ఉదాహరణ ప్రహ్లాదుడు, ఉదాహరణ రామాయణం రాసి వాల్మీకి ఋషి కూడా. సో పుట్టుక గురించి ఏమీ ఉండదండి. మన సంస్కారము, మనం ఎవరితో మాట్లాడతాము, ఎవరితో కూర్చుంటాము, మన కాన్షియస్నెస్ ఎలా మారింది అని చాలా ఉంటుందన్నమాట. కాబట్టి అంటారు చూజ్ your friends wisely. మీరు ఎవరితో కూర్చుంటారు, లేస్తారు, చాలా చూజీగా ఉండండి. మంచి ఫ్రెండ్స్ తో కూర్చోవడము, మాట్లాడడము, దాన్నే సతాం సంగ సత్సంగ అంటారు. చాలా మంది సత్సంగాలు అంటే అమ్మో మేము భజనలకు రాము అంటారు. సో భజన అంటే ఏంటిది? మంచి మాట వినడము, మన మైండ్ కాన్షియస్నెస్ ని మనం మార్చుకోవడము, మంచి ప్రవర్తన అనేది మనము ఎలాగ తీసుకొస్తాం జీవితంలో అన్నదే ఉంటుందన్నమాట. సో పుట్టుకకు ఆచరణకు ఏమీ ఉండదండి. మంచి ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఒక మంచి మంచిగా మారొచ్చు ఖచ్చితంగా.
అయితే కొంతమంది కొన్ని ఫ్యామిలీస్ చూస్తుంటే వెల్ సెటిల్డ్గా ఉంటుంటారు, కొంతమంది ఎంత కష్టపడినా కూడా పైకి రాలేకపోతున్నాం అని ఉంటారు. ఇప్పుడు ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళలేకపోవడం, అసలు ఏమీ కష్టపడకుండా లగ్జరీస్ అనుభవించడం కూడా చాలామంది చూస్తూ ఉంటాం. దీని వెనుక కూడా అంటే దేవుడి కృప ఉంది అంటారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా పూర్వజన్మల వల్ల వచ్చిన ఫలితాలు అంటారా? దీన్ని ఎలా చూడొచ్చు మనం?
దీన్ని ఒక్కటే అండి, చాలా మంది ఏమనుకుంటాడంటే చెడు జరిగిందంటే దేవుడా ఎందుకు చెడు చేసావంటాడు, మంచి జరిగిందంటే దేవుడు మంచి చేశాడు అంటారు. కానీ వాస్తవం కనుక మీరు స్టడీ అంటే స్క్రిప్చర్, ఫిలాసఫీ స్టడీ చేస్తే దేవుడు మంచి చేయుడు, చెడు చేయడండి. ఏది జరిగినా కూడా మన కర్మల వల్లే జరుగుతాయి.
మనం ఎందుకు ఒక ఫ్యామిలీలో పుట్టాము, మనతో ఎందుకు మంచి జరుగుతుంది, ఏం ప్లానింగ్ లేకుండా కూడా మనకి ఎందుకు సుఖాలే దొరుకుతున్నాయి, ఏం ప్లానింగ్ లేకుండా కూడా ఎందుకు బాధలే దొరుకుతున్నాయి అంటే దాని కారణం మన కర్మలండి. సో మన సనాతన ధర్మము రీఇన్కార్నేషన్ బిలీవ్ చేస్తుంది. మనం చనిపోము, మళ్ళీ పుడతాం, మళ్ళీ పుడతాం అనేది ఉంటుందన్నమాట. సో మన పూర్వజన్మలో ఏదైతే చేశామో, దానం ఇచ్చాము, 10 మందికి మంచి చేశాము అంటే వచ్చే జన్మలో ఖచ్చితంగా మంచి తల్లిదండ్రులతో పుడతాము, ధనము ఉంటుంది, సౌభాగ్యము, సుఖము అన్ని దొరుకుతాయి. అది తప్పుడు పని చేశామనుకోండి, చాలా మంది అదే నరకంలో బిలీవ్ చేయరు. బట్ నేను ఇదే అంటాను, ఆ పై నరకాలు స్వర్గాలు మీరు చూడకున్నా కూడా ఇక్కడ మనం అదే చూడొచ్చు అనమాట. మీరు మంచి ఒక ఇంట్లో మనం పుట్టామంటే ఏంట్రా దరిద్రం వీళ్ళకి పుట్టాం మనం అనుకుంటాం. You cannot choose why that happened, ఎందుకు అలా జరిగింది అంటే మీ కర్మలు అలా ఉన్నాయి. మరి అందరూ అంబానీ ఇంట్లో పుట్టారు కదండి, ఎందుకు అక్కడ అలా పుట్టారు? భక్తి పరంగా మంచి డబ్బు కూడా ఉంది వాళ్ళకి, అన్ని రకాలుగా బాగుంది, ఎందుకు అలా పుట్టారు అంటే కర్మ. సో మనం కర్మలు మంచిగా చేసుకుంటే మంచి జరుగుతుంది. ఇప్పుడు అలా జరిగినా కూడా ఇప్పుడు కూడా మనం కర్మ ద్వారా మనము మార్చుకోవచ్చండి. సో కర్మ ప్రధానం.
ఓకే, అంటే ఈ జన్మలో మనం చేసిన పాప పుణ్యాలు అనేవి నెక్స్ట్ జన్మకి కూడా ఆ ఇంపాక్ట్ ఉంటుంది అంటారు.
ఉంటుంది, ఎస్ ఖచ్చితంగా. సో ఇట్లాగా ఉంటుంది అనమాట. సో కర్మ అనేది మంచి చేయాలండి. ఇప్పుడు నేను ఇందాక క్యాబ్ లో వస్తుంటే ఒక పాట విన్నా అనమాట, జీనేకి హే చార్ దిన్ బాకీ హే బేకార్ దిన్ అంటారు. సో ఉన్నదే 4 రోజులు అంటే యవ్వనము ఒకటే కదా మనం బతికేది. సో ఇష్టం వచ్చినట్టు మనం బతికేసేయండి, తాగండి, తినండి, ఇలాగా చెప్తుంటారు అనమాట మనకు. అది ఎవరి ఫిలాసఫీ అంటే చార్వాక్ ఫిలాసఫీ అంటారు. మన సనాతన ధర్మ ఫిలాసఫీ ఏంటిది అంటే మీకు మళ్ళీ పుట్టుక అనేది ఉంటుంది. అది ఉండడం వల్ల ఏమవుతుంది, ఆ బిలీఫ్ వల్ల ఒకటైతే ఉందండి, అది ఖచ్చితంగా ఉంది. అది చాలా మంది ప్రూఫ్ కూడా ఇప్పుడు మనకు సైంటిస్ట్ కూడా చెప్తున్నారు, ఇట్లాంటివన్నీ జరగడము, వాళ్ళకి పూర్వజన్మ గుర్తు రావడం, ఇట్లాంటి చాలా ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. సో పూర్వజన్మ అనేది ఉంటుందండి. సో ఇప్పుడు కూడా చాలా మంది అంటే సనాతన ధర్మం నమ్మని వాళ్ళు కూడా రీఇన్కార్నేషన్ అనేది ఉంటుంది, రీబర్త్ అనేది ఉంటుంది, మనిషి మళ్ళీ పుడతాడు అని కూడా చాలా ప్రూవ్ అవుతున్నాయి ఇప్పుడు. మీరు అంటే సనాతన ధర్మ ఋషులు నమ్మని వాళ్ళకి చెప్తున్నాను నేను. సో ఫారినర్స్ చెప్పారంటే మనం బిలీవ్ చేస్తాం కదా. సో ఇలాంటి ఎన్నో ఇన్స్టెన్సెస్ ఉన్నాయన్నమాట. వాళ్ళు కరెక్ట్ గా గుర్తుపెట్టుకొని ఆ ఇంటికి రావడం ఇవన్నీ జరుగుతాయి. సో ఆ రీబర్త్ లో మనం బిలీవ్ చేస్తే ఏమవుతుందంటే మనం జాగ్రత్తగా ఉంటాము. అంటే ఇప్పుడు నేను పాపం చేశాను అనుకోండి, ఎవరు చూస్తారు, 4 రోజులు బతుకుతా చనిపోతా అన్న కాన్సెప్ట్ లో ఉన్న వాళ్ళు ఎలాగన్నా ప్రవర్తిస్తారు. బట్ మన సనాతన ధర్మం చెప్తుంది, నువ్వు ఇప్పుడు మంచిగా ఆచరిస్తే ఇక్కడే ఉంటుందండి, నరకము స్వర్గము ఇక్కడే ఉంటుంది. దానికి ఇంకో ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు అంటే నేను ఎవరిని దూషిస్తున్నాను అట్లా అనుకోండి, అంటే ఎవరన్నా హ్యాండిక్యాప్డ్గా అట్లా ఉన్నారంటే వాళ్ళ గురించి అట్లా అంటున్నానని అర్థం చేసుకోవద్దు. కానీ ఒక్కొక్కసారి కొంతమందికి చాలా డబ్బు ఉంటుందండి, కానీ ఇంట్లో ఒక ఆటిజం చైల్డ్ పుడతాడు. కొంతమందికి చాలా ఎన్నో కోట్ల డబ్బులండి, కానీ ఇంట్లో సుఖం ఉండదన్నమాట. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంట్లో ఎంత టెన్షన్ ఉంటుంది అంటే ఇంట్లో నుంచి ఎప్పుడు వాళ్ళు బయటే ఉంటారు. ఎందుకు అంటే అంత డబ్బు ఉంది కానీ ఇంటికి రాగానే గొడవలు.
సో చాలా డబ్బు ఉంది కానీ ఎప్పుడేదో లీగల్ కేసు నడుస్తూనే ఉంటుంది. కొంతమందికి చాలా డబ్బు ఉంది, అంత అంటే బయట చూడంగానే అంత బాగుంది కదా, పెద్ద ఇల్లు ఉంది కదా అనుకుంటాం మనము, ప్రతిష్ట ఉంది కదా, ఒక పదవి ఉంది కదా, ఒక మినిస్టర్ కదా, ఒక పెద్దవాళ్ళు కదా అనుకుంటాం. కానీ తీరా చూసేసరికి భార్యాభర్తలు కుదరదు, పిల్లలు పుట్టట్లేదు. సో ఇట్లాంటి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు జరుగుతాయి? సో ప్రతిదీ కూడా మనము డబ్బు వల్ల తీసుకురాలేము ఏది. అందుకోసం చూడండి, ప్రతి మనిషి ఏదో ఒక రోజు గుడికి వెళ్ళాల్సిందే, ఏదో ఒక రోజు గురువుల దగ్గరికి వచ్చి స్వామి ఎంత చేస్తున్నా కూడా మాకు పిల్లలు పుట్టట్లేదు, ఎంత చేసినా కూడా మాకు ఎందుకు సుఖం కలగట్లేదు, డిఫరెంట్ సుఖాలు, ఒక హెల్త్ కానివ్వండి, మెంటల్ పీస్ కానివ్వండి, ఈ లీగల్ ఇష్యూస్ నుంచి దూరం ఉండడం కానివ్వండి, ఎందుకు అలా జరుగుతుంది అంటే కర్మ అనేది, కర్మ will come back అన్నది మనం జాగ్రత్తగా ఉండి మన జీవితాన్ని మనం అలవర్చుకుంటే ఎప్పుడు మనం హ్యాపీగా ఉంటామండి. సో స్వర్గము నరకము ఇక్కడే ఉంటుంది, ఆ పైలోకాలది కూడా ఉంటుంది, కానీ అది నమ్మకున్నా పర్వాలేదు. బట్ ఇక్కడ మనం చూడండి ఉదాహరణ. కాబట్టి మంచి ప్రవర్తన, మంచి ఆచరణ, మన ప్రతి ఇంద్రియాల్ని మంచిగా యూజ్ చేసుకోవడం అనేది చాలా అవసరం అండి. సో కర్మ ఖచ్చితంగా it will come back అనమాట.
ఓకే, నిజంగా చాలా అంటే తెలియని విషయాలు ఈరోజు. అంటే కానీ కొంతమంది అనడం ఏంటంటే ఇప్పుడు మానవ జన్మ అనేది ఈ జన్మతో సమాప్తం అయిపోతుంది, మనం దేవుళ్ళు ఐక్యమైపోతూ ఉంటా అంటారు. మీరు చెప్పినట్టుగా కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే మనకి ఇంకో జన్మ ఉంది అని చెప్పి, అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ ఉత్తమమైనది, మానవ జన్మే లాస్ట్ జన్మ, ఆ తర్వాత దేవుళ్ళు కలిసిపోతామని చాలామంది చెప్తుంటారు. దీనికి మీ వైపు నుంచి ఏం చెప్తారు ఈ విషయానికి?
అంటే శ్రీమద్ భగవద్గీత మనకి ఏం చెప్తుంది అంటే మానవ జన్మ దొరకడం చాలా అదృష్టం చేస్తే దొరుకుతుంది, దుర్లభం.
దుర్లభం అంటూ ఉంటారు. అవును.
కానీ మనుష్య జన్మలో కూడా మంచి ఆచరణ చేస్తే మీరు అంటే then you have to practice అనమాట. ఆ మోక్షాన్ని పొందడానికి ఇప్పుడు ప్రాక్టీస్ చేశారు అంటే ఎప్పుడు అవుతుందో మనకు ఈ జన్మలో అవ్వచ్చు, ఇంకో 10 జన్మలు పట్టొచ్చు. కానీ ఇప్పుడు మనం తప్పుడు ఆచరణ చేసామనుకోండి, మళ్ళీ there is a chance to become ఒక పశువు, ఒక ప్రాణిగా మళ్ళీ పుట్టే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే.
సో మనిషి జన్మ పుట్టంగానే మోక్షం అనేది ఉండదు. మనిషి జన్మ పుట్టిన తర్వాత ఒక గురువుని ఆశ్రయించి అలాంటి మార్గంలో మనం వెళ్ళాము అంటే ఒక సక్సెస్ అనేది దొరుకుతుంది. సో మోక్షం అనేది దొరుకుతుంది. సో వితౌట్ ఎనీ ట్రయల్స్ దొరకదు కదండి. ఆ మార్గంలో వెళ్ళాలి, మోక్షానికి ప్రయత్నించాలి. నేను ఈ దేహాన్ని కాదు అన్న అవస్థలో పొందిన తర్వాత కదా మోక్షము. సో అవస్థలో మనం లేమనుకోండి, అప్పుడు మోక్షం ఎలా వస్తుంది? సో అవస్థకు చెందాలి అంటే అట్లాంటి ప్రాక్టీసెస్ ఉండాలి, అట్లాంటి గురువుల దగ్గరికి వెళ్ళాలి, ప్రాక్టీస్ అనేది చేయాలన్నమాట. సో మోక్షం దొరుకుతుంది.
ఓకే. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.
Thank you అండి.